ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం. రాయపర్తి మండలం వరంగల్ జిల్లా రాయపర్తి మండల కేంద్రంలో జాతీయ రహదారి మీద బీఆర్ఎస్ మండల పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా మరియు నిరసన కార్యక్రమం. తెలంగాణ తొలి ముఖ్యమంత్రివర్యులు కేసీఆర్ గారికి సిట్ నోటీసుల పేరుతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గపు అరాచక చర్యలకు వ్యతిరేకంగా ఈరోజు మండల పార్టీ ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమం చేపట్టాగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు. ఈ కార్యక్రమంలో S R R foundation chairman, B R S party జిల్లా నాయకులు పరపాటి శ్రీనివాస్ రెడ్డి గారు మరియు మండల పార్టీ అధ్యక్షులు మునవత్ నరసింహ నాయక్, మాజీ ఎంపీపీ జినుగు అనిమిరెడ్డి, మాజీ జడ్పీటీసీ రంగు కుమార్ గౌడ్, మండల పార్టీ ప్రధాన కార్యదర్శి పూస మధు, మండల పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న తొలి టీవీ న్యూస్ కి స్వాగతం.